తిడతానే ఉన్నావు.
రావరు కదా, మీరు రారు కదా ఇప్పుడు.
చంపలు చల్లమని అనిపించ కల్పన, గుమ్మలు గుయ్యి అంటే నీకు. ఇప్పుడు ఏంటి కల్పన నువ్వు గెలుకుంటున్నది? ఇప్పుడు ఎవరాకలి వాళ్ళు ఇష్టం కదా, ఏంది నువ్వు?
మో.
మా ఇల్లు ఇక్కడ పోయింది, కనిపించలేదు.
ఇల్లు అయిందంట.
చిట్టి అమ్మ అమ్మ కొట్టింది, తోకలే వెళ్ళింది, పండు తెచ్చింది, కూతుల్లో పెట్టింది. గుర్తు మీ అమ్మ.
ఇటు చూడు.
అమ్మ.
నాన్న.
నాన్న.
తాతయ్య, తాత.
తాత.
అత్త.
తా.
అమ్మమ్మ.
అమ్మమ్మ.
నాని.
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 బావ.
బాబా.
మామ.
మామ.
అక్క. అక్క పేరు ఏం పేరు?
కా కా.
త్రిది. ఆ? ఇటు చూడు బేటా. రిషు, నీ పేరు? రిషు.
మా.
త్రిది. నాన్న. అమ్మ. ఆ?
అమ్మ.
అన్న.
అన్న.
మంకీ. కోతి. కోతి అను. రాలేదు. నీ ఐస్ ఏవి? నీ eyes. Nose, nose, nose.
కు.
Nose. Mouth.
కు.
మౌత్. ముక్కువా? మౌత్ ఏది? మౌత్. నీ నోరు ఏది? నోరు. ఛీ, మౌత్. జో పెట్టు, జో జో పెట్టు, జో పెట్టు.
నేను లేవా, నీతో మాట్లాడా.
ఎందుకు?
నేను ఒప్పుకుంటా.
ఎందుకు?
నీకు సంబంధం లేదు, నీతో నేను మాట్లాడను.
ఎందుకు? నేనేమన్నా?
నువ్వు తిట్టినవు, ఇందాకనే చెప్పినా.
అంతేనా నాన్న నాతో నాకా?
దెబ్బలు పట్టాయి. దెబ్బలు దెబ్బలు.
నాకా?
గుడ్డుట.
నన్నా? నన్నా? చూడు ఒకసారి.
డబల్.
ఎవరికి?
నువ్వే.
ఎందుకు?
నువ్వే.
ఎందుకు?
నువ్వే.
ఎందుకు?
బర్గర్.
నువ్వు బ్యాడ్ గర్ల్.
నువ్వే బర్గర్.
నువ్వే బ్యాడ్ గర్ల్.
డిష్యూమ్ నీకే డిష్యూమ్.
నీకు మమ్మీ ఇష్టమా, డాడీ ఇష్టమా? మమ్మీ ఇష్టమా, లడ్డు ఇష్టమా? లడ్డు ఇష్టమా, డాడీ ఇష్టమా?
డాడీ ఇష్టం. 1, 2, 3, 4, 5, 6, 7, 8,
1, 2, 3, 4, 5, 6, 7, 8,
9, 10.
9, 10.
Tuesday, Wednesday, Thursday, Friday, Wednesday, Saturday.
And Wow, నువ్వు చెప్పు.
Saturday, Sunday, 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 Saturday, Sunday, Sunday, Monday, Sunday, Monday, Sunday, Sunday, Monday, Monday, Sunday, Summer అన్నట్టే నాకు.
Monday.
ఏటి ఏటి మళ్ళీ చెప్పు. ఎవరికి? నాకు పంపిస్తావా? ఎవరి సెల్ నుంచి?
మా తలలో చూస్తే ఏడుపు మీకు.
నాకు ఏడుపు వచ్చేద్దా?
ఆయన చూస్తే మీకు బలి బలి బాడేస్తుంది.
ఆహా.
ఎందుకు వచ్చారు మీ ఆమె చిన్నపిల్లల్ని?
ఆ?
ఎందుకు వచ్చారు చిన్నపిల్లల్ని?
చిన్నపిల్లలు మరి కొట్టాడు, మరి ఏ వర్క్ రాలేదని కొట్టుంటాడు.
బొమ్మ కంతా నా దగ్గర.
హోంవర్క్ అంతా రాయిస్తాడా?
నాది కొట్టాను మీకు ఎందుకు?
ఎందుకు కొడుతున్నాడు? అయినా సరే నువ్వు సార్ని తిట్టకూడదు కదా, మరి తప్పు కదా.
ఇంకో కలర్ వేసుకున్నాను.
కాజోడు ఎట్టుకున్నాడు రా, నువ్వు సార్ని ఎదవని తిట్టకూడదు కదా, తప్పు కదా అంటున్నాను.
ఇంకో బలి బలి బాగా
ఒరే నేను అనేది అది.
చాలా బాగున్నాను.
ఎవరికి?
ఆడికే ఇంకెవరికే
ఆరికే ఏంటి? ఎవరిని తిడుతున్నాను ఎదవని?
అని చిన్నపిల్లలు.
చిన్నపిల్లలు.
తాను తెలుస్తున్నాను, చిన్నపిల్లలు తెలుసు నేను.
సార్ని తిట్టచ్చు అలాగా, తప్పు కదా మరి.
చాలా తప్పి.
ఆ?
చాలా తప్పి.
సార్దే తప్పు. ఫోన్లే, సార్దే తప్పు, కానీ నువ్వు చిన్నపిల్లడు కదా, సార్ని ఎదవని తిట్టచ్చు ఏంటి? నువ్వు సార్ని తిట్టకూడదు కదా, తప్పు కదా అంటున్నాను.
అలా కాదు మీ చేతుల మీద కట్ట మందర మీద.
ఆ. ఒరే కొట్టాడురా, కొట్టాడి. అందుకని నువ్వు సార్ని తిట్టచ్చు ఏంటి, తప్పు కదా మరి.
చెట్టుకోరు ఈ ఎందుకు వచ్చింది మీకు?
మరి ఎందుకు తిడుతున్నావు? మరి నువ్వు ఎందుకు తిడుతున్నావు చెప్పు.
మందర మీద కాదు మీ మందర మీద కాదు, ఎందుకు వచ్చారు మీరా పొల మీదనే?
ఆ? మరి మరి ఆడికి నాకేం తెలుసు, నాకు అని చెప్పి కొట్టాడు ఏంటాడు?
వాళ్ళు బలు మారేది మీ.
బలు బలు బాల్సక నువ్వు తిట్టకూడదు కదా అంటున్నాను. తిట్టడం తప్ప.
అది మళ్ళీ వచ్చారు. మన సీఎం ఎవరు?
చంద్రబాబు నాయుడు, నరేంద్ర మోడీ,
మన ప్రధానమంత్రి? తెలంగాణ సీఎం?
కేసీఆర్, దిద్ది, అమరావతి, పవన్ కళ్యాణ్,
మన దేశ రాజధాని? మన రాజధాని? 2019 సీఎం? 2019 సీఎం?
పవన్ కళ్యాణ్,
2019 సీఎం?
పవన్ కళ్యాణ్.
అయిపోతే నీ కొడుకు అనుకోను, నాకు వేరే ఉన్నాడు అని మంచి కూడా చెప్తున్నా. అరే తొరే, అరే తొరే అనకు నువ్వు. అరే బాబు జరుగురా అని చెప్పు, ఆరం కొట్టు. అరే పోరా, నాకు బీపీ లేస్తేనే మంచిగా, నేను నిజంగా చెప్తున్నా. నన్ను నువ్వు ఓడైనా సరే నాకు భయం లేదు నాకు. మరి.
చెప్పు.
ఫస్ట్ ఏమో ఉంది, అరే అరే లవ్ చేసుకున్నా పెళ్లి చేసుకున్నా పెద్దనగా అంది.
ఉమ్, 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 ఉమ్.
అందుగా అంటే నేనేమన్నా, నేను వేళ కూర్చున్నా, అప్పుడు మీరు ఉండు ఉన్నవారా ఉన్నవా?
వాడు కూడా ఉండా? ఆ, ఆ,
ఇంతమంది దానిలో ఉంటే ఏమనుకుంటారు వాళ్ళు?
ఉమ్. ఎవరు?
వాళ్ళందరూ ఏమనుకుంటారు?
ఏమని?
ఏమనుకుంటారు? వీళ్ళు పెద్ద మూతి మాట మాట్లాడుకుంటారు అనుకోరు డాడీ.
ఏమై నిన్ను అన్నది అట్లా?
నిత్య
ఏమంది?
అరే పెద్ద అయ్యి లవ్ చేసుకున్నా పెళ్లి చేసుకున్నా అన్ని.
ఆ, ఆ.
ఎంత పెద్ద మూతి మాట ఉందా డాడీ? చిన్న మూతి మాట్లాడుకుంటున్నా, పెద్ద మూతి మాట ఇది.